హాయ్ అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయికి స్కూల్లో వింటర్ థీమ్తో ఒక ప్రాజెక్ట్ చేసుకురమ్మన్నారంట. వాడికి వాళ్ళు చెప్పడమేమో కానీ నేను వాళ్ళ మమ్మీ కూర్చొని కుస్తీలు పడి మొత్తానికి వింటర్ థీమ్ అయితే కంప్లీట్ చేశాము. లో బడ్జెట్లోనే చాలా బాగా చేశాము. లాస్ట్ వరకు చూసి నచ్చితే మీకు కూడా కామెంట్ చేయండి. నేనైతే నా స్కూల్ డేస్లో ఇలాంటి ఏం చూడలేదండి. కానీ ఇప్పుడు చదువులు ఎలా ఉన్నాయో తెలుసా అండి? నర్సరీ పిల్లలకి 80,000 ఫీజు అంట. పోనీ అలా కట్టాం కదా సీట్ వస్తుంది అనుకుంటున్నారా? ఆ సీట్ కోసం మళ్ళీ లైన్లో నుంచోవాలి, లేదా ఎంపీ ఎమ్మెల్యే రికమెండేషన్ లెటర్లు తెచ్చుకోవాలి. అమ్మయ్య సీట్ దొరికింది అనుకుంటే అప్పుడు మొదలవుద్దండి అసలు టాస్క్. వాళ్ళని చదివించాలంటే మనం రివిజన్ చేసుకోవాలి. ఇదిగో ఇలా ప్రాజెక్ట్ వర్కులు చేయాలి. ఇంకా వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డేలు పండుగలు వస్తే దానికి తగ్గ కాస్ట్యూమ్లు అవి ఇవి అంటూ షాపింగ్కి వెళ్ళాలి. తల్లిదండ్రులకి చాలా పెద్ద టాస్కే అండి. చదువు కోవడం కాదు, చదువు కొనుక్కోవడం అయిపోయింది. నేను అనుకుంటాను గవర్నమెంట్ స్కూల్సే బాగా డెవలప్ చేస్తే అందులోనే చదివించుకోవచ్చు కదండి. మీరేమంటారో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.